Hello అందరికీ, welcome back my channel. ఇలాంటి బాస్మతి రైస్ లేకుండా ఇంట్లో ఉండే వాటితోటే ఎగ్ దమ్ బిర్యానీ చేశాను. అది కూడా నేను ఫస్ట్ టైం నేను చేయడము, కానీ చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. మీరు కూడా ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా చేసుకోవచ్చు ఎగ్ దమ్ బిర్యానీ. నేను మేమిద్దరమే కాబట్టి మాకైతే ఒక ఫోర్ ఎగ్స్ సరిపోయింది. మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది ఎగ్స్ అయితే తీసుకోండి. నేను ఒక రెండు చిన్న టమాటాలు, ఒక ఉల్లిగడ్డ, ఒక కప్ అయితే మెంతి ఆకు తీసుకున్నాను, రెండు ఎండుమిర్చి అయితే తీసుకున్నాను అన్నమాట. ఎందుకు మెంతి ఆకు ఒక కప్పు తీసుకున్నానంటే ఈ సీజన్లో మెంతి ఆకు తీసుకోవడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. అది మీకు తెలుసుంటే ఓకే, తెలియకపోతే కామెంట్ చేయండి, నేను నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇస్తాను. ఓకే, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ అయితే గ్యాస్ పెట్టి గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో చిటికెడంతా పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత మనం బాయిల్ చేసుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, ఇలా చాకుతో ఫోర్ సైడ్స్ కట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. ఇది ఎందుకు వేసుకుంటారో నాకు కూడా తెలీదు, కాకపోతే నేను కూడా యూట్యూబ్లో చూసే ఈ వీడియో అయితే చేశాను. మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి. ఇలా ఎగ్స్ని అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫస్ట్ బ్రౌన్ కలర్లో వస్తే సరిపోతుంది. ఇలా ఈజీగానే వస్తుంది, ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్లో అలా అయితే వస్తుంది. అలా రాగానే అట్లా బ్రౌన్ కలర్ లాగా మారిపోగానే తీసి అయితే పక్కన పెట్టుకోండి. ఇలా ఎగ్స్ అయితే ఇలా బ్రౌన్ కలర్లో రాగానే తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడు సరిపడా ఆయిల్ వేసుకొని హోల్ గరం మసాలా అంటే బిర్యానీ మసాలా అంటారు, బిర్యానీ మసాలా అయితే వేసుకోండి. మొత్తం ఆయిల్లో హోల్ గరం మసాలా వేసుకొని తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలు వేసుకొని కొంచెం ఆయిల్కు పట్టేలాగా కలుపుకొని, నేను ఇందులో అయితే ఎలాంటి మసాలాలు అయితే నేను యూజ్ చేయడం లేదు, మీరు కావాలంటే వేసుకోవచ్చు, కానీ నేనైతే ఎలాంటి మసాలాలు అయితే నేను యూజ్ చేయడం లేదనమాట. తర్వాత ఒక కప్పు మెంతి ఆకు అనుకున్నాం కదా, ఆ మెంతి ఆకుని మంచిగా చిన్నగా కట్ చేసుకొని ముందే కడిగి పక్కన పెట్టుకున్నాను అన్నమాట, కప్లో పెట్టుకున్నాను.
అలాగే వేసిరా అనేసి అని అయితే అనుకోకండి, నేను కడిగే పక్కన పెట్టుకున్నాను. తర్వాత అందులో వేసేసి అది కొంచెం దగ్గరికి మగ్గేదాకా ఉంచుకోవాలన్నమాట. నేను చెప్పాను కదా నార్మల్ రైస్తోనే అనేసి మన ఇంట్లో వాడుకునే రైస్ని తీసుకున్నాను. ఒక రెండు గ్లాసులు అయితే నేను తీసుకున్నాను అన్నమాట రైస్.
మమ్మీ మమ్మీ
వాటిని కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు దానికోసము అంటే మనం బిర్యానీ చేస్తున్నాం కదా, అందుకు అనేసి వాటర్ కావాలి కదా, వాటర్ కోసం అయితే పెడతాను చూడండి.
చూసుకో బొమ్మన.
పక్కన వాటర్ కూడా పెట్టుకున్నాను రైస్ కోసం, చూపిస్తాను చూడండి. రెండు గ్లాసుల రైస్కి మూడు గ్లాసులు అయితే వాటర్ పడుతుంది. ఈ వాటర్లో మంచిగా పొడి పొడిగా రావాలి రైస్ అని అనుకుంటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ అందులో వేసుకోవాలి. అందులో వేసుకొని సరిపడా ఉప్పు, సరిపడా అంటే మనం ఆల్రెడీ మళ్ళీ గ్రేవీలో వేస్తాం కాబట్టి కొంచెం అయితే వేసుకోండి. తర్వాత ఇప్పుడు మనము మెంతి ఆకు వేసిన తర్వాత అల్లం, కొంచెం పసుపు వేసుకోవాలి. వేసుకొని మొత్తం మొత్తం కలుపుకోవాలి. ఇందులో మీరు టమాటాని ఇలా కట్ చేసి కాకుండా ప్యూరీ లాగా చేసుకొని కూడా వేసుకోవచ్చు, అంటే గ్రైండ్ చేసి వేసుకోవచ్చు. ఇందులోనే కొంతమంది పెరుగు కూడా వేస్తారు, కానీ నాకు అంత ఇష్టం ఉండదు, అందుకనేసి నేను పెరుగునైతే స్కిప్ చేశాను. మీరు వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, ఇది నా స్టైల్ అంతే. మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఏం లేదు. నాకు ఎందుకో నాకు అంతగా ఇష్టం అనిపించదు. తర్వాత టమాటా మగ్గిన తర్వాత సరిపడా కారం అయితే వేసుకున్నాను. మేము కారం బాగానే తింటాం, కాకపోతే మసాలాలు అయితే నేను యూజ్ చేయను. కారం తింటాము కానీ మసాలాలు అస్సలే తినను. ఇట్లా అంతా కలిసిపోయేలాగా కలుపుకొని ఒక చిన్న గ్లాస్ చిన్న గ్లాసు వాటర్ అయితే పోసుకొని, నేను మగ్గుతోనే పోసాను. ఒక చిన్న గ్లాసు వాటర్ అయితే సరిపోతుంది, అది గ్రేవీ లాగా మారడానికి మాత్రమే. ఇలా పెట్ గ్రేవీ లాగా అయితే వస్తుంది. అది కొంచెం మరిగేలోపు మనం ముందే కడిగి పెట్టుకున్న రైస్ అయితే ఉంది కదా, ఆ రైస్ని అయితే ఇప్పుడు మరుగుతున్న ఏసర్లో అయితే వేద్దాము.
నా కిచెన్ చాలా చిన్నది, అందుకనేసి నేను మీకు అన్నీ చూపించలేకపోతున్నాను. మరుగుతున్న ఎసరులో కడిగి పెట్టుకున్న రైస్ని అయితే వేసుకొని అది మరుగుతుంది, అటు చూస్తూ ఉన్నారా, అటు రైస్ మరుగుతుంది, గ్రేవీ కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఒకవేళ గ్రేవీ చాలా అంటే బాగా గ్రేవీ ఉందని అనుకుంటే మీరు ఇంకొక టూ మినిట్స్ కూడా వాటిని ఉడకనివ్వండి. ఒక టూ మినిట్స్ తర్వాత గ్రేవీ అయితే ఇలా వస్తుంది. మనము బిర్యానీకి సెవెంటీ ఎయిటీ పర్సెంట్ అలా ఉడికిస్తాం కదా, సేమ్ అదే టైప్లో రైస్ని అయితే ఉడికిచ్చేసి ఈ గ్రేవీ పైన అయితే వేసుకోండి. ఇప్పుడు నేను వేసుకుంటున్నాను కదా, సేమ్ అలాగే వేసుకోవాలన్నమాట. వేసుకొని ఫుడ్ కలర్ మీ ఆప్షనల్, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదని అంటే లేదు. మొత్తం రైస్ అంతా వేసుకొని ఫుడ్ కలర్ అయితే వేసుకున్నాను నేనైతే. తర్వాత మనము ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని అయితే ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయితే దమ్ పెట్టుకుంటే సరిపోతుంది. ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ మన నార్మల్ రైసే కాబట్టి ఈజీగానే ఉడికిపోతుంది. ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే అంతే, రైస్ అయితే అయిపోయింది. చాలా ఈజీ అనిపించింది కదా, నాకైతే కూడా చాలా ఈజీ అనిపించింది రైస్. కానీ ఫస్ట్ టైం చేసినా కూడా చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. అన్నట్టు నేను ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ నేను వేయడం మర్చిపోయాను, అది ఏంటి అనేది అయితే మీరు కామెంట్ చేయండి. ఇది లాస్ట్లోనే చెప్దామనేసి అని అయితే అనుకున్నాను. వీడియో చూసేంతవరకు నేను కూడా వేసానా వేయలేదా అన్న విషయం నాకు కూడా తెలియదు. కానీ నేను ఒక ఇంగ్రీడియంట్ అయితే ఇందులో వేయడం మర్చిపోయాను, అది ఏంటి అనేది అయితే కామెంట్ చేయండి. Thanks for watching.